హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్ పెట్టండి. ఇంకా మార్నింగ్ అయితే లేచి లేగానే పాలైతే కలుపుతున్నాను. మా Vicky కూడా అందరం లేచేసారు, త్వరగానే లేచారండి. హోంవర్క్స్ ఉన్నాయని చెప్పని వీళ్ళు కొంచెం కొరవ పెట్టుకున్నారు, రాయలేదు. ఇంకా అవి రాయడానికి ఇప్పుడు త్వరగా అయితే లేచారనమాట. ఇంకా వీళ్ళ కోసం అయితే పాలైతే కలుపుతున్నాను. మా Vickyకేమో ఇద్దరు పాలైతే కలిపేసేసి వాడి వరకు అయితే సపరేట్గా పోసారనమాట ఫస్ట్. తర్వాత మా లక్కీ అయితే యాజ్ యూజువల్గా మనోడు తాగడనమాట. దాంట్లో ఏదో కొంచెం కలర్ఫుల్గా అలా ఉండాలి. కొంచెం లైట్గా అయితే కాఫీ పొడి అయితే వేసేసాను. నేనేమో కొంచెం స్ట్రాంగ్గా కలుపుకున్నాను. పిల్లలు కదా కాఫీ తాగకూడదు, కాఫీ తాగకూడదు అంటేనే రోజు వేస్తున్నావు ఏంటక్క అనుకుంటారేమో. ఇంకా తప్పలేదండి. బూస్ట్ తెద్దామా తెచ్చున్నాను, అదేమో గడ్డ కట్టిపోయింది. అదేం ఫ్రిడ్జ్లో పెడదామా అంటే వీళ్ళైతే తినేస్తారనమాట. ఇంకా అలాగా ఆ బూస్ట్ అనేది అటు ఇటు కాకుండా పోయింది. అయితే కొంచెమే మిగిలిందనమాట బూస్ట్. ఇంకా అలా ఉంటుందండి నా పరిస్థితి అయితే. ఇంకా ఇక్కడైతే మార్నింగ్ అయితే నేను ఈరోజు పెరుగన్నమే చేశాను. ముందే ఫిక్స్ అయ్యాను. ఈ మధ్య అంతా మేము బిర్యానీ ఇంకా లెగ్ పీస్లు ఇవన్నీ తిన్నాము కదా, ఇంకా వేడి చేస్తుందిలే అని చెప్పనేసి పెరుగన్నం అయితే కొంచెం ఆనియన్స్ లైట్గా తాలింపు అది పెట్టేసి పెరుగన్నమే తిన్నామన్నమాట. అలాగా అందువల్ల ఏంటంటే మార్నింగ్ లేచిన తర్వాత అంత పని కూడా ఏం లేదు. అంట్లు కూడా నైటే తోమేశాను. ఇంకా వాటిని కూడా ఏంటంటే సర్దేశాను అనమాట. అంట్లు కూడా లేగానే ఇంకా లేచేసి ఇక్కడేమో మా హాస్పిటల్ పక్కన పెట్రోల్ బంక్ ఉంటుంది. ఇంకా అక్కడ షాపులో అనమాట. మా ఫ్రెండ్ ఏంటంటే ఇక్కడ ఏదో అదే టీ వడగడతారు కదా, అది కావాలని చెప్పనేసి వచ్చామన్నమాట. ఇంకా వచ్చేసి అది తీసుకొని ఇంకా వెళ్తున్నాము. ఇంకా సరే ఇక్కడ ఏంటంటే వీళ్ళు కొన్ని తమాషాగా బుడ్డ బుడ్డ భలే పెడతారండి చిన్నపిల్లలకి వాటికి సంబంధించినవి. ఇక్కడ చూసారా, ఈ కొబ్బరి నూనె 10 రూపీస్ అంట. ఇది డబ్బా ఏమో ఇలా ఉంది కానీ దాంట్లో కొబ్బరి నూనె లైట్గానే ఉందన్నమాట. వీళ్ళ దగ్గర ఇది చిన్నగానే ఉంటుంది కానీ అన్నీ దొరుకుతాయి. అది ఈ ప్రొవిజన్స్ కూడా దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ చూసారా బుడ్డు బుడ్డు సైకిల్, వీటిలో వచ్చి పప్పర్మెంట్లు పెట్టారు. ఇంతకుముందు తీసుకున్నాను మా బాబుకి, 10 రూపీస్ ఏమో ఉంటుంది ఇది. వాళ్ళు ఏంటంటే అవి తినిన తర్వాత ఆడుకోవచ్చు అనమాట. అది అంత బాగుంట అంటే అంత పిల్లలకి అట్రాక్టివ్గా చేస్తారు. ఇవేమో 2 రూపీస్ అంట. ఇవి కొంచెం నాకు తెలిసినంత వరకు డూప్లికేట్ అంటారు కదా, అటువంటి కంపెనీ మిల్క్ మిస్టీ అవన్నీ ఉన్నాయండి. నేనేమో జస్ట్ చూసాము, ఇంక తీసుకోలేదు. ఇంకా మా ఫ్రెండ్ అయితే ఇంక బిస్కెట్స్ అలాగే 5 రూపీ ఐస్ క్రీమ్స్ అవి తీసుకుందనమాట. ఇంకా అలాగా మేమైతే తీసుకొని ఇంక బయలుదేరేసాము. <clears throat> ఇదిగోండి ఇక్కడ చూసారు ఐస్ క్రీమ్ అనమాట. ఈ ఐస్ క్రీమ్లో కూడా పప్పర్మెంట్లు ఉన్నాయి. సాయంత్రం అయితే రాగానే ఎందుకో ఆకలేసింది. సరే కొంచెమే దోశ పిండి ఉంది, కొంచెం దోశ పిండి ఉంది, దీని మీద అయితే కొంచెం ఎగ్ అయితే వేసేసుకొని ఉప్పు కారం అయితే వేసుకొని తిన్నాను అనమాట. పిల్లలకు కూడా ఏంటంటే ఒకేసారి ఇలాగే చేసేసాను, ఎగ్ దోశలే చేశానండి పిల్లలిద్దరికి. ఫస్ట్ నేను తినేసి ఆ తర్వాత పిల్లలిద్దరికి కూడా చేసేసాను. ఇంకెందుకంటే ఇంకా 5 నిమిషాల్లో వెళ్ళేసి వాళ్ళని తీసుకొని వస్తాను. ఇంక వచ్చేలోపు ఎలాగో ప్రిపేర్ అయి ఉంటాయి కదా దోశలు అని చెప్పనేసి చేసి పెట్టేసి వెళ్ళిపోయాను అనమాట. చట్నీ కూడా బయట పెట్టేశాను, పిల్లలు తింటారులే అని చెప్పనేసి. ఇంకా అలాగా ఈరోజు నా డే అయితే ఇలా గడిచిందనమాట. అయితే ఈరోజు మీతో ఒక విషయం షేర్ చేసుకుంటాను. ఇప్పుడు చాలామంది ఇన్స్టాలో వీటన్నిటిలో ఒక మెసేజ్ అయితే వస్తుందండి, ఏదైనా కానీ మొగుడు పక్కన ఉంటేనేనంట, లేకపోతే ప్రతి ముసలోడు బుసలు కొడతారంట. ఒకటే చెప్తానండి, మొగుడు పక్కన ఉంటాడు, వాడు అసమర్థుడైన మొగుడైతే వాడు పక్కన ఉంటేనేమి, వాడు లేకపోతేనేమండి. అది కాకుండా ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ప్రతి ఒక్క మగోడు కూడా ఈ రోజుల్లో అయితే నేను చెప్పాలంటే, నిజం చెప్పాలంటే చాలామంది మగవాళ్ళు ఇళ్ళల్లో కూర్చుంటే పిల్లలు బయటకు వెళ్ళేసి సంపాదించుకొని తెస్తున్నారండి. పనులకు కూడా ఆడవాళ్ళకే ఉద్యోగాలు ఉన్నాయి. ఆల్మోస్ట్ ఆల్ చాలామంది మగవాళ్ళకైతే బయట ఎక్కడ ఉద్యోగాలు లేక ఇళ్ళల్లో ఉండేవాళ్ళు చాలామంది ఉండారండి. ఇంకా అసమర్థమైన మొగుళ్ళు ఎట్టుంటారు తెలుసా, వాళ్ళు షో వేస్తుంటారనమాట. మాటలతో చెప్పి, తీయటి మాటలు చెప్పేసి, ఇంకా ఇంట్లోనే గొప్పలు చెప్పుకొని మేమట్లా మేము ఇలాగా అని గొప్పలు చెప్పుకొని మా బ్యాక్గ్రౌండ్ ఇది ఇది అని చెప్పని ఇలా గొప్పలు చెప్పుకొని కూడా పెళ్ళం సంపాదనతో బతికే మగోళ్ళు చాలా మంది ఉన్నారండి ఈ రోజుల్లో అయితే. ఆ రోజుల్లో అలా కాదండి. మగోడు అంటే బయటకెళ్ళి సంపాదించుకొని వచ్చి ఒక ఆడదానిలాగా కాళ్ళు ఎగరేసుకొని మగోడు అనిపించుకునేవాడు అనమాట. ఈ రోజుల్లో మగోళ్ళు అలా లేరు కదండి. ఈ రోజుల్లో మగోళ్ళు ఎలా ఉన్నారు తెలుసా, తాగుడుకు బానిసయ్యి ఇంటికి వచ్చిన తర్వాత పెళ్ళాన్ని కొట్టటము తిట్టటము అలా ఉండారు. ఇంకా కొంతమంది మగోళ్ళు అయితే తాగుడన్నా పర్వాలేదండి, ఆడది భరిస్తుంది. ఇంకొంతమంది మగోళ్ళు ఎలా ఉన్నారు తెలుసా, పిల్లల్ని పిల్లల్ని వదిలేసి, పిల్లల్ని పిల్లల్ని వదిలేసి వేరే ఆడదాంతో తగులుకొని వెళ్తున్నారండి. అలా వెళ్ళి కూడా వాళ్ళు ఏం చెప్తున్నారు తెలుసా, అది చాలా గొప్ప, అది ఈ రోజుల్లో కామను అలా అంటున్నారనమాట. అప్పుడు అంటే ఇంకా వీటన్నిటికి కూడా భరించి ఆడది ఉండాలా చెప్పండి. ఇట్లాంటి మగోళ్ళు ఉన్నా ఒకటే, సచ్చినా ఒకటే. సచ్చినా కానీ చచ్చిపోయాడని చెప్పుకోవచ్చు. కానీ ఇలాగా ఒక పెళ్ళాం ముందే ఇల్లీగల్ కనెక్షన్ పెట్టుకొని ఇంకా అది పెళ్ళానికి తెలిసిన తర్వాత పెళ్ళాన్ని ఇంకా టార్చర్ చేస్తూ. ఇక్కడ చూసారా మా బుడ్డోడు.
Baby, baby.
వాడు ఫోటో తీస్తున్నావా అంట అడుగుతున్నాడు అనమాట. ఇంకా నేను చెప్పేదైతే అదండి. అలాగా వీళ్ళు ఏంటంటే పెళ్లి చేసుకొని పిల్లల్ని కానీ ఇంకొక దారి చూస్తున్నారు అంటే ఇంకా అలాంటప్పుడు మా వాడి చిట్టి చిట్టి మాటలు చూడండి. వాడికి తెలియకుండా తీసానమాట వీడియో అయితే నేను.
27, 27, 27.
అలాగండి, అలాగున్నారనమాట మగోళ్ళైతే. ఇంకా సంపాదన తెచ్చి వాళ్ళ చేతిలో పెడితే
ఇంకా అలాగా నేనైతే.
మెయింటైన్ చేస్తున్నారనమాట. అలాగుండారండి ఈ రోజుల్లో మగోళ్ళైతే. అటువంటి మగోళ్ళ గురించి ఇంకా చెప్పనవసరం లేదు. అదే చెప్తానండి. ఇటువంటి వాళ్ళు ఉండా ఒకటే, లేకపోయినా ఒకటే. అదే అంటున్నారు, మొగుడు ఉన్నంత వరకు అంటున్నారు. ఇంకొకటి కూడా చెప్తారండి, అసలు ఈ రోజుల్లో నిజంగా సేఫ్టీ ఎవరికి చెప్పండి? మొగుడు పక్కనున్నా సేఫ్టీ లేదు, మొగుడు పక్కన లేకపోయినా సేఫ్టీ లేదు. ఎందుకంటే మొగుడు ఉన్నా కానీ పెళ్ళాన్ని లాక్కెళ్ళే వాళ్ళు లాక్కెళ్తున్నారు. ఈ సిచ్యువేషన్ అన్ని జరిగినాయి కాబట్టి నేను చెప్తున్నానండి. నైట్ టైము పొలాలలో వాళ్ళ ఊరికి దారి ఉంటే, ఇవన్నీ పోయిన సంవత్సరం జరిగిన సిచ్యువేషన్స్. అప్పుడు మొగుడు పక్కనే ఉన్నాడు కదండి, 9 టైం అందుట్లో, మరీ అర్ధరాత్రి కూడా కాదు. మొగుడిని బండి మీద పెట్టేసి పెళ్ళాన్ని లాక్కెళ్ళిన రోజులు కూడా ఉన్నాయి కదండి. అప్పుడు మొగుడుండి ఏం సేఫ్టీ చెప్పండి? కొంతమంది మగోళ్ళు అయితే ఇంకా ఘోరంగా చెప్తారనమాట, ఫైట్ కూడా చేయరంట. ఎవరన్నా వచ్చినా కానీ లాక్కెళ్ళినా కానీ ఏం చేయలేరంట. ఇటువంటి అసమర్థం మాటలు చెప్పే మొగుళ్ళు ఉంటే ఇంకా వాళ్ళు ఉన్నా ఏంటి లేకపోయినా ఏంటి చెప్పండి. ఇంకా అన్నిటికన్నా భయంకరమైన నరకం ఆడదానికి ఏందో చెప్పమంటారా? Illegal connections. Illegal connections అనేవి ఎలా ఉంటాయో తెలుసా? అసలు నరకం అంటే ఏందో కనిపిస్తుంది అనమాట. ఇంకా ఇల్లీగల్ కనెక్షన్స్ తోటి ఇంకా ఇలాగ ఆడవాళ్ళు ఆలోచించి ఆలోచించి అయ్యో ఇట్లా వెళ్ళిపోయాడే, ఎట్ట చేయాలి, పిల్లల భవిష్యత్తు ఎట్ట చేయాలి. వీళ్ళు ఏంటంటే ఇంకా ఇంట్లో పట్టించుకోరనమాట. వచ్చిన డబ్బు మొత్తం ఇంకా బయట వాళ్ళకి పెట్టడానికే సరిపోతుంది. ఇంకా పిల్లల ఆలనా పాలనా ఎక్కడ చూసుకుంటారు, అక్కడ పిల్లాన్ని ఎక్కడ పట్టించుకుంటారు, అక్కడ పిల్లల్ని ఎక్కడ పట్టించుకుంటారు. ఇటు వచ్చినప్పటి నుంచి సోకులు చేసుకొని బయట ఆడదాని కోసం వెళ్ళాలి అని చూస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు ఇవన్నీ నరకం అండి. ఈ రకంగా ఒక ఆమె అయితే మాకు తెలిసిన, అంటే చూడలేదు నేను, విన్న వినికిడి అనమాట. ఒక్కొక్కరు అయితే ఒక ఆమెనైతే రైల్వే ఎంప్లాయ్ అనమాట. మా దగ్గర పేషెంట్స్ వాళ్ళు చెప్పారు. రైల్వే ఒకే ఒక కూతురండి. ఆమెకొచ్చి కొడుకు, కూతురు పుట్టారు. ఓడొచ్చి ఇంకొకడితో ఇల్లీగల్ కనెక్షన్ పెట్టుకొని ఆల్మోస్ట్ ఆల్ 12 సంవత్సరాలు పెళ్ళైనా గానీ ఆమెనైతే చంపేసిన దాకా వాడు ఊరుకోలేదనమాట. చంపేసి మళ్ళా డ్రామాలు ఆడటమండి. ఆమెకి ఎంత చెప్పినా రామ్మ, రామ్మ అని చెప్పినా గానీ ఆమె వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి మాత్రం వెళ్ళింది లేదు. వాళ్ళిద్దరైతే పాపం మా పేరెంట్స్ ఇద్దరైతే పాపము బోరున ఏడుస్తూ ఉండారండి. నా దగ్గరికి వచ్చి చెప్పుకున్నారు. ఇవన్నీ రియల్‌గా జరిగినాయి కాబట్టి చెప్తున్నాను. ఆ తర్వాత రోజు పాపం ఆ ఫోటోలు కూడా తెచ్చి చూపిచ్చి, ఇంకా ఇద్దరు ఏడ్చుకోని రోజులు లేరు. భలే భయంకరంగా కుమిలిపోయారండి. ఇంకా అలాగే ఇంకా లేడీస్ విషయానికొస్తే ఇటువంటివన్నీ తెలిసి వీళ్ళు నిజంగా ఆలోచనలో పడిపోయి ఆలోచన అనేది పిచ్చి దాకా కూడా వెళ్ళిపోతారు. పిచ్చిలో అయ్యో! ఇన్ని సంవత్సరాలు కాపురం చేశామే, ఇప్పుడు ఎందుకెళ్ళాడు? ఇలాంటి ఆలోచన లేకుండా ఉండదండి. ఇటువంటి ఆలోచనలో ఒక ఆడది కూడా పిచ్చిదైపోతుందనమాట. మెంటల్‌గా డిస్టర్బ్ అయిపోతుంది. అలాగే ఇంకా ఈడి ఆలోచనల వల్ల వాళ్ళకి బీపీలు, షుగర్‌లు ఇంకా ఇవన్నీ అనవసరమైన జబ్బులన్నీ రావడమేననమాట. ఇటువంటి అసమర్థులైన మొగుడిని పెట్టుకొని ఎక్కడ కాపురాలు చేస్తారు చెప్పండి? చెప్పే వాళ్ళకైనా బుద్ధి ఉండాలన్నమాట ఇటువంటివి. వాడేమన్నా పర్ఫెక్ట్‌గా ఉన్నాడా అంటే అది లేదు. అలాగే ఆడవాళ్ళే మగవాళ్ళే కాదండి, ఆడవాళ్ళు కూడా అలాగే ఉన్నారు ప్రజెంట్ సిట్యుయేషన్‌లో. ఎవ్వరిని మంచి అనడానికి లేదు. ఇద్దరిలో తప్పుంది. ఇలాంటి తప్పులు చేసే తప్పుడు ఎదవళ్ళు గాని, తప్పుడు వాడికి గాని ఇటువంటి దేవుడనేవాడు శిక్షలు ఇవ్వకుండా ఎక్కడికి పోడండి. ఇస్తాడు. కాకపోతే లేట్ అవుతుందనమాట. ఒక సుఖం వెనకాల కష్టం వస్తుంది. ఒక కష్టం వెనకాల సుఖం కూడా వస్తుందనమాట. ఇంకా అలాగా దేవుడనేవాడు గమనించుకోకుండా ఎక్కడికి వెళ్ళడండి. కాకపోతే ఇలా ఒంటరిగా ఉండేవాళ్ళు ఏంటంటే నీతి నిజాయితీగా ఉండండి. పక్కదారి చూడకండి. పక్కదారి చూసారంటే కర్మలు అనుభవించాలి అంతే. నా ఒపీనియన్ అయితే. ఇంకా అలాగున్నాయండి సిచ్యువేషన్స్ అయితే. ప్రజెంట్ సిచ్యువేషన్స్ అయితే ఆల్మోస్ట్ ఆల్ ఎవ్వరి కాపురాలు 80% కాపురాలు బాగలేవండి. కొంతమంది అడ్జస్ట్ అయిపోయే వాళ్ళు ఉన్నారు. కొంతమంది అయితే టోటల్‌గా వదిలేసి దూరంగా ఉండేవాళ్ళు కూడా ఉన్నారనమాట. అలా ఉన్నాయి సిచ్యువేషన్స్ అండి సమాజంలో. ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ చూసినా కానీ ఇవే సిచ్యువేషన్. విచ్చలవిడిగా అయిపోయారండి. భయంకరంగా విచ్చలవిడిగా అయిపోయారు. దానికి తోడు సుప్రీంకోర్టు ఎవరితోనైనా ఉండొచ్చు అన్నంటే అనేటువంటి రూల్స్ ఒకటి పెట్టేసి ఇంకా భయంకరమైన విచ్చలవిడైపోయింది. అలాంటి రూల్స్ పెట్టినప్పుడు ఇంకా పెళ్లి కూడా చేసుకోవడం వేస్ట్ కదండి. అలాగుందనమాట సమాజం అయితే. అందుకనే బ్యాడ్‌గా ఉండే వాళ్ళ గురించి పట్టించుకోకండి. సమాజం ఎట్ట చేసుకున్నా కానీ నీకు ఒక ముద్ద పెట్టరు, ఏం చేయరు. అటువంటి మాటలు ఏం పట్టించుకోకండి. మీ సంపాదన మీరు, పిల్లల్ని వాళ్ళని హ్యాపీగా చూసుకోండి చాలు. ఇంకా దేవుడే మీకు ఇస్తాడు. ఇంకా మీ హెల్ప్, మీకు సహాయం అన్ని దేవుడే మనకు తెలియకుండానే చేస్తారండి. ఇంక ఇదేనండి నా ఒపీనియన్ అయితే.
ఈరోజంతా మా బుడ్డోడివి ఇవన్నీ నేనైతే వాడికి తెలియకుండా షూట్ చేశాననమాట. భలే తమాషా తమాషాగా ఉన్నాయి కదా! కొన్ని అయితే నాకు అస్సలు తెలీదు. వాడు అలా చేసింది కూడా. ఇంక ఇదేనండి నా లాగు. మీ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. బట్టలు అయితే నేను మార్నింగ్ వేసాను వాషింగ్ మిషను, ట్యాప్ తిప్పటం మర్చిపోయాను. ఇంకా వాషింగ్ మిషన్ అయితే అవ్వలేదనమాట. ఇంక ఇవేమో ఇలాగే వేసేసి పడుకునేటప్పుడు బట్టలు అయితే ఆరేసానండి. తర్వాత టమాటా కర్రీ, అన్నం అయితే వండాను. టిఫిన్ చేసుకోలేదు, అయిపోయినాయి. ఈరోజు అయితే వేయాలి దోశ పిండికి వాటికి. Thank you so much అండి. వీడియో చూసిన వాళ్ళందరికీ లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి.